ఒక రాష్ట్రం విద్యుత్ కొనుగోళ్లు చేసేటప్పుడు పాటించాల్సిన నిబంధనలు ఏ విధంగా ఉంటాయి? విద్యుత్ సంస్థల నిర్మాణం చేసేప్పుడు ఏ ఏ అంశాలను పరిగణలోకి తీసుకోవాలి? కేసీఆర్ హయాంలో ఎలాంటి ఉల్లంఘనలు జరిగాయనే అంశంపై జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి కమిషన్ ఎదుట ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ రఘు వివరించారు. ఆయనతో మా ప్రతినిధి శ్రీపతి శ్రీనివాస్ ముఖాముఖి.
యాదాద్రి భద్రాద్రి విద్యుత్ సంస్థల నిర్మాణం, ఛత్తీస్గఢ్లో విద్యుత్ కొనుగోలు అంశం మీద విచారణ కమిషన్ జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి విచారణ జరుపుతున్నారు. ఇవాళ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ రఘుతో పాటు ప్రొఫెసర్ కోదండరాం కూడా హాజరయ్యారు. వాళ్ళు కమిషన్కు ఎటువంటి సమాచారం ఇచ్చారు, వాళ్ళను కమిషన్ ఎటువంటి సమాచారాన్ని అడిగింది, ఆయన అడిగి తెలుస్తుంది. మనతో పాటు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ రఘు గారు ఉన్నారు. సార్, మిమ్మల్ని విచారణ సందర్భంగా కమిషన్ ఎటువంటి అంశాలను అడిగింది, మీరు కమిషన్కు ఎటువంటి సమాచారం?
ముఖ్యంగా మూడు అంశాలు కమిషన్ పరిధిలో ఉన్నాయి. ఒకటి ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోలు సంబంధించిన అంశాలు, అట్లనే భద్రాద్రి యాదాద్రి పవర్ ప్లాంట్కి సంబంధించిన నిర్మాణానికి సంబంధించిన అంశాలు, ఈ మూడు కూడా ఉన్నాయి. మొట్టమొదటిది ఛత్తీస్గఢ్కు సంబంధించి ఒక ఎంఓయూ రూట్ కాకుండా కాంపిటేటివ్ బిడ్డింగ్ రూట్ కాకుండా ఎంఓయూ రూట్లో ఎందుకు ఒప్పందం చేసుకున్నారు అనేది మొదటి అంశము. దీంట్లో మేము మొదటి నుంచి చెప్తున్నది ఏంటంటే ఒక కాంపిటేటివ్ బిడ్డింగ్ రూట్లో వెళ్తే మనకు సమస్యలు ఉండవు, ధర కూడా తగ్గే అవకాశం ఉంటుంది. బహిరంగ అప్పుడు కాంపిటేటివ్ బిడ్డింగ్లో కేరళ ఇలాంటి రాష్ట్రాలు వెళ్ళినాయి, వాళ్ళకు కూడా కాంపిటేటివ్ రేట్స్ వచ్చాయి కాబట్టి అట్లా పోతే బాగుంటుందని చెప్పాము. కానీ మన రాష్ట్రము ఎంఓయూ రూట్లో వెళ్ళింది. ఎంఓయూ రూట్లో వెళ్ళిన తర్వాత మన రెగ్యులేటరీ కమిషన్ ముందు ఒక డ్రాఫ్ట్ పీపీఏ అప్రూవల్ కోసం పెట్టారు. మన రెగ్యులేటరీ కమిషన్ ఏం చెప్పిందంటే మీ ఈ మార్పులు చేసుకొని రండి, అప్పుడు మేము పీపీఏకి అప్రూవల్ ఇస్తామని చెప్పారు. సో మన వాళ్ళు ఛత్తీస్గఢ్తో మాట్లాడినప్పుడు ఏం జరిగిందో మనకు తెలియదు, కానీ అక్కడ Chhattisgarh electricity regulatory commission, Chhattisgarh discoms వాళ్ళు తీసుకున్న నిర్ణయాల మీద ఇమ్మీడియట్గా మన డిస్కామ్లు మన రెగ్యులేటరీ కమిషన్ దగ్గరకు వచ్చేసి అప్రూవల్ కోసం పెట్టుంటే అసలు సమస్యలన్నీ వచ్చేవి కాదు. సరే, కొంత నష్టం జరిగినా సరే ఆ నష్టం అక్కడి వరకు పరిమితం అయ్యేది. కానీ మన వాళ్ళు రెగ్యులేటరీ కమిషన్ దగ్గరికి మళ్ళీ రాలేదు. ఈ సమస్యలన్నింటినీ తీసుకొచ్చి ఒక డ్రాఫ్ట్ పీపీఏను ఫైనలైజ్ చేసుకోలేదు. సో ఒక ఒప్పందం లేని, ఒక ఫైనాలిటీ లేని ఒక పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ కారణంగా ఇన్ని రకాల సమస్యలు మన రాష్ట్రం ఎదుర్కొన్నది. వేల కోట్ల రూపాయల భారాలు మనం భరించాల్సి వచ్చింది.
ప్రభుత్వం మరొక విద్యుత్ సంస్థతో ఒప్పందం చేసుకునేటప్పుడు ఏ ఏ అంశాలని పరిగణలోకి తీసుకోవాలి?
అంటే మొట్టమొదట దీనికి నిబంధనలు చాలా స్పష్టంగా ఉన్నాయి. మొట్టమొదట మనకు 2006లో అప్పుడు AP electricity regulatory commission వాళ్ళు కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చారు. ఈ guidelines load forecast, power procurement plan guidelines 2006 అంటారు. దీన్ని తెలంగాణ ఏర్పడిన తర్వాత తెలంగాణ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ ఈ గైడ్ లైన్స్ని అడాప్ట్ చేసుకుంది. అంటే మొట్టమొదట మనకు విద్యుత్ అవసరం అనుకున్నప్పుడు దానికి ముందు ఏం చేయాలంటే భవిష్యత్తులో మన విద్యుత్ అవసరాలు ఎంత ఉన్నాయి అంటే ఇప్పుడు మనం ఛత్తీస్గఢ్ కానీ, భద్రాద్రి కానీ, యాదాద్రి కానీ, ఛత్తీస్గఢ్ 12 ఏళ్ల పాటు, భద్రాద్రి యాదాద్రి 25 ఏళ్ల పాటు ఒప్పందాలు మనం చేసుకునేటప్పుడు భవిష్యత్తులో మన విద్యుత్ అవసరాలు ఎట్లున్నాయి, దీన్ని లోడ్ ఫోర్కాస్ట్ అంటారు. ఫస్ట్ ఆ లోడ్ ఫోర్కాస్ట్కి సంబంధించి ఒక నివేదిక సబ్మిట్ చేసి అప్రూవల్ తీసుకోవాలి. చేసిన తర్వాత పవర్ ప్రొక్యూర్మెంట్ అనేది ఎట్లా చేసుకోవాలి, ఏ సోర్సెస్ దగ్గర చేసుకోవాలి, ఏ పద్ధతుల ద్వారా చేసుకోవాలి, దాన్ని పవర్ ప్రొక్యూర్మెంట్ ప్లాన్ అంటారు.
సో ఈ power procurement plan, load forecast ఇవి ముందు జరగాలి. జరిగిన తర్వాత విద్యుత్ కొనుగోలు చేయాలి. మూడో స్టెప్ విద్యుత్ కొనుగోలు చేసేటప్పుడు కూడా మీరు ఫస్ట్ ఏం చేయాలంటే కాంపిటేటివ్ బిడ్డింగ్ రూట్లో మాత్రమే వెళ్ళాలి అనేసి గైడ్లైన్స్లో చెప్పారు. కాంపిటేటివ్ బిడ్డింగ్ రూట్ వద్దు అనుకున్నప్పుడు అప్పుడు నువ్వు పీపీఏ రూట్లో వెళ్ళొచ్చు. కానీ పీపీఏ రూట్లో వెళ్ళేటప్పుడు కాంపిటేటివ్ బిడ్డింగ్ రూట్ కాదు అనుకున్నప్పుడు స్పష్టంగా రెగ్యులేటరీ కమిషన్కు ఎస్టాబ్లిష్ చేయాలి, ఇదే లీస్ట్ కాస్ట్ ఆప్షన్ అని రెగ్యులేటరీ కమిషన్ని ఒప్పించిన తర్వాత చేయాలి. కానీ ఇక్కడ భద్రాద్రి, యాదాద్రి ఇవన్నీ కూడా మనం కన్స్ట్రక్షన్ మొదలుపెట్టి ఎప్పుడో మధ్యకి వెళ్ళిన తర్వాత రెగ్యులేటరీ కమిషన్ ముందు పెట్టాము. దాన్ని పక్కకు పెడితే ఇక్కడ ఛత్తీస్గఢ్ కూడా ఎంఓయూ మొత్తం అయిపోయింది, పీపీఏ డ్రాఫ్ట్ అయిపోయింది, అప్పుడు మనం పెట్టాం. సో ఇది ఒక ప్రొసీజరల్ ఇర్రెగ్యులారిటీ అని మేము అనుకుంటున్నాం.
కాంపిటేటివ్ బిడ్డింగ్ కాకుండా పీపీఏ రూపంలో పోవడం వల్ల ప్రభుత్వం మీద ఎంత మేరకు భారం పడింది?
అంటే ఇక్కడ పీపీఏ రూట్లో పోవడం వల్ల రెండు రకాల నష్టం జరిగింది. మనకు వాళ్ళు ఒక ఆబ్లిగేషన్ లేదు. ఏంటి, 1000 మెగావాట్లు అన్నాడు, అసలే సరఫరా చేయను, ఏం చేసుకుంటావో చేసుకో అంటున్నాడు. అంటే ఏమన్నట్టు, ఒక పీపీఏ ఉంటే నీకు లీగల్లీ బైండింగ్ కాంట్రాక్ట్, అది నువ్వు కోర్టుకి ఇడ్చొచ్చు. కానీ ఇప్పుడు జీరో చేసినా మనం ఏం చేయలేకపోతున్నాం, 200 ఇచ్చినా ఏం చేయలేకపోతున్నాం. కానీ ఒకవైపు పీజీసీఐఎల్కు ట్రాన్స్మిషన్ కారిడార్కు వందల కోట్ల రూపాయలు చెల్లిస్తున్నాము. అసలు సరఫరా చేయకుంటే బహిరంగ మార్కెట్లో అంత విద్యుత్ 1000 మెగావాట్లు కొనుక్కుంటున్నాము, దానికి వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. అంటే ఒక లీగల్లీ బైండింగ్ కాంట్రాక్ట్ లేకపోవడం వల్ల కేవలం ఛత్తీస్గఢ్తోనే మనకు వేల కోట్ల భారం పడ్డది.
భద్రాద్రి ప్లాంట్ నిర్మాణం వల్ల మీకున్న అభ్యంతరాలు ఏంటి అసలు?
అంటే భద్రాద్రి పవర్ ప్లాంట్ అనేది ముఖ్యంగా అది సబ్ క్రిటికల్. ఒకటి మొట్టమొదట నామినేషన్ ప్రాసెస్ ద్వారా ఇచ్చారు. భద్రాద్రికి ఒక థర్మల్ పవర్ ప్లాంట్ లైఫ్ 25 సంవత్సరాలు. దాన్ని నామినేషన్ మీద ఎందుకు ఇచ్చారు అంటే మొట్టమొదట వాళ్ళు చెప్పిన కారణం, ఇప్పుడు రాష్ట్రం పెద్ద ఎత్తున విద్యుత్ కొరత ఎదుర్కొంటుంది, ఇమ్మీడియట్గా దీన్ని ఓవర్కమ్ చేయాలి కాబట్టి మనము భద్రాద్రి ప్లాంట్ 2 ఏళ్లలో బీహెచ్ఎల్ వాడు కడతా అంటున్నాడు, కాబట్టి మేము భద్రాద్రి ప్లాంట్ను నామినేషన్ మీద బీహెచ్ఎల్కి ఇచ్చామని చెప్తున్నారు. మేము ఇక్కడ చెప్తున్నది ఏంటంటే ఒక పవర్ ప్లాంట్ 25 సంవత్సరాలు నార్మల్ స్పాన్, తర్వాత దాన్ని రెనోవేషన్ మోడర్నైజేషన్ చేస్తే ఇంకో 10-15 ఏళ్ళు పెంచుకోవచ్చు. అంటే 30-40 సంవత్సరాలు ఉండే పవర్ ప్లాంట్ కేవలం ఒక 6 నెలలు ఏడాది పాటు సేవ్ చేయడానికి ఇంత పెద్ద రిస్క్ తీసుకోవడం కరెక్ట్ కాదనేది మేము చెప్తున్నాం. వేల కోట్ల భారం పడుతుంది. రెండోది బీహెచ్ఎల్కి ఇవ్వడం, కేంద్ర, అది కూడా ఒక కేంద్ర ప్రభుత్వ సంస్థ, నవరత్న స్టేటస్ ఉంది, అలాంటి సంస్థకి ఇస్తే సమస్య ఏంటని చెప్తున్నారు. మేము చెప్తున్నది ఏంటంటే ఒక కేంద్ర ప్రభుత్వ సంస్థను నష్టాల నుంచి బయటపడేయడానికి మన జెన్కోను మన డిస్కామ్లను ముంచడం ఎంతవరకు కరెక్ట్ అంటున్నాం. అట్లా ఎట్లా ముంచడం అవుతుంది? స్పష్టంగా మేము ఆధారాలు కూడా ఇస్తున్నాం. CAG, controller and auditor general 2017లో ఒక నివేదిక ఇచ్చింది. పర్ఫార్మెన్స్ ఆడిట్ బీహెచ్ఎల్ మీద చేసి 200 పేజీల నివేదిక ఇచ్చింది. అందులో వాళ్ళు చెప్పింది ఏంటంటే క్రమేపీ బీహెచ్ఎల్ వాళ్ళ స్టాండర్డ్స్ పడిపోతున్నాయి, వాళ్ళు కాంపిటేటివ్ బిడ్డింగ్లో వాళ్ళు అసలు సక్సెస్ రేటే లేదు. 2013-14లో 88% సక్సెస్ రేట్ ఉంటే 2014-15కు 44% పడిపోయింది. 2015-16లో ఒక్క బిడ్డు కూడా వాళ్ళు సక్సెస్ కాలేదు.
వాళ్ళు ఎంత ఎక్సెస్ కోట్ చేశారు? 50-80% వరకు ఎక్సెస్ రేట్ కోట్ చేశారు. అంటే కాంపిటేటివ్ బిడ్డింగ్లో కంప్లీట్గా బిహెచ్ఈఎల్ ఫెయిల్ అయిందనేసి సిఏజీ తన రిపోర్ట్లో చెప్పింది. అదే కాకుండా అనేక అంశాల్లో బిహెచ్ఈఎల్ దాని మీద అభ్యంతరాలు కానీ ఆధారాలతో సహా కాగ్ నివేదిక ఇచ్చింది. అంటే మనం పవర్ ప్లాంట్ను నామినేషన్ బేసిస్ మీద బిహెచ్ఈఎల్కి ఇచ్చేటప్పటికే దాని ఈ ఆధారాలన్నీ మన దగ్గర ఉన్నాయి 15-16కు బిహెచ్ఈఎల్ పర్ఫార్మెన్స్ మీద. ఇప్పుడు మనం బిహెచ్ఈఎల్కి ఇవ్వడం వల్ల ఏమైంది? ఆ భారం అంతా ఎవరి మీదకి ట్రాన్స్ఫర్ అయింది? జెన్కో మీద. ఇప్పుడు యాదాద్రి పవర్ ప్లాంట్ ఉత్పత్తి ఖర్చు 6 రూపాయల నుంచి 6.5 వరకు ఉంది. 6 రూపాయల నుంచి 6.5 అంటే కన్జ్యూమర్ దగ్గరకు వచ్చేసరికి 8 రూపాయలు అవుతుంది. ఏ వినియోగదారుడు 8 రూపాయలు ఎవరు కట్టలేరు. అప్పుడు ఆ భారం అంతా ఎవరి మీద పడుతుంది? గవర్నమెంట్ మీద సబ్సిడీ రూపంలో పడుతుంది. ఇప్పటికే విద్యుత్ సంస్థలు వేల కోట్ల రూపాయల నష్టాల ఊబిలో మునిగిపోయి ఉన్నాయి. సో ఇప్పుడు ఇవన్నీ భారాలు ఎట్లా మోస్తుంది? అందుకని మేము అన్నది ఏంటంటే ఎక్కడ ఖర్చు తగ్గితే ఖర్చును తగ్గించుకోవడానికి మార్గాలను అనేసి అన్వేషించడం అనేది ప్రభుత్వాల బాధ్యత. అందులో భాగంగానే బిహెచ్ఈఎల్ ప్రభుత్వ రంగ సంస్థ కాపాడాలి ఒక మంచి ఉద్దేశం. కాకపోతే మన రాష్ట్రాన్ని, మన రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థల్ని ముంచడం అనేది కరెక్ట్ కాదు.
భద్రాద్రి ప్లాంట్ విషయంలో మీరు ఏ అంశాలని కమిషన్ దృష్టికి తీసుకెళ్లారు?
అంటే భద్రాద్రి పవర్ ప్లాంట్కి సంబంధించి ముఖ్యంగా మేము లేవనెత్తిన అంశం ఏంటంటే బిహెచ్ఈఎల్ ఆల్రెడీ నేను డిస్కస్ చేశాను, నామినేషన్ ప్రక్రియ మీద ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు. రెండోది, దీన్ని సబ్ క్రిటికల్ టెక్నాలజీతోనే దీన్ని కడుతున్నారు. అంటే ఈ మెషినరీ అంతా సబ్ క్రిటికల్, సబ్ క్రిటికల్ మీద చర్చ అంతా సబ్ క్రిటికల్ మంచిదా, దాన్ని చాలామంది వాడుతున్నారు, ఇవన్నీ చర్చ పక్కదోవ పట్టించే రకంగా జరుగుతుంది. ముఖ్యంగా మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే సబ్ క్రిటికల్ అనేది మన చాయిసా, మన మీద ఫోర్స్ చేశారా అనేది మనం ఇక్కడ గమనించాలి. దీని బ్యాక్గ్రౌండ్ ఏంటంటే 2010వ సంవత్సరంలో 2010లో ఒక ఇండియా బుల్స్ అనే కంపెనీ, దాని పేరు తర్వాత రతన్ ఇండియా లాగా మార్చుకున్నారు. అది బిహెచ్ఈఎల్ తోటి ఒక ఒప్పందం చేసుకుంది. నాసిక్ దగ్గర మహారాష్ట్రలో 270x5 మెగావాట్ల పవర్ ప్లాంట్ కట్టడానికి ఒప్పందం చేసుకుంది. దానికి సరిపడా మెషినరీ, టర్బైన్, జనరేటర్, బాయిలర్ ఈ మూడు కూడా సరఫరా చేస్తామనేసి ఇండియా బిహెచ్ఈఎల్ ఒప్పుకుంది. వాళ్ళందరూ పరికరాలు తయారు చేసి సరఫరా చేస్తుంటే వాడు పేమెంట్లు చేయట్లేదు. పేమెంట్లు చేయకపోవడానికి కూడా బిహెచ్ఈఎల్ తప్పనే సిఏజీ తన నివేదికలో చెప్పింది. సో వాడు పరికరాలకు పేమెంట్లు చేయకపోయేసరికి బిహెచ్ఈఎల్ కొంతకాలం చూసి అగ్రిమెంట్ టర్మినేట్ చేసుకుంది. అంటే ఎప్పుడో 2012 సంవత్సరాలు తయారైన మెషినరీని సబ్ క్రిటికల్, అప్పుడు సబ్ క్రిటికల్ మీద ఎలాంటి ఆక్షేపణ లేదు, అప్పుడు కట్టుకోవచ్చు, వాడు ప్రైవేట్ వాడు కట్టుకున్నాడు. కానీ ఆ మెషినరీని మన మీద బలవంతంగా రుద్దడం అనేది మేము ఆక్షేపణలాగా చెప్తున్నాం.
చివరిగా యాదాద్రి ప్రాజెక్టు నిర్మాణం వెనుక మీకున్న సందేహాలేంటి?
ముఖ్యంగా యాదాద్రి పవర్ ప్లాంట్ లొకేషన్ అనేది కరెక్ట్ కాదు. తెలంగాణ ఉద్యమం మొత్తం కూడా మేము చెప్పింది ఏంటంటే పిట్ హెడ్ ప్లాంట్ కట్టాలి. పిట్ హెడ్ ప్లాంట్ అంటే ఎక్కడనో బొగ్గు నీళ్లు లేని రాయలసీమ ఎట్లా కడతారు, బొగ్గు లేని విజయవాడలో ఎట్లా కడతారు అనేసి మొత్తం పుస్తకాల మీద పుస్తకాలు రాసినాం. ఎందుకు బొగ్గు నీళ్లు ఉన్న దగ్గర కట్టాలి అంటే బొగ్గు నీళ్లు ఉన్న దగ్గర కట్టిన ప్రాజెక్టులను పిట్ హెడ్ ప్లాంట్లు అంటారు. పిట్ హెడ్ ప్లాంట్లు కడితే మనకు చాలా పెద్ద ఎత్తున సేవింగ్ వస్తుంది, అట్లనే పొల్యూషన్ కంట్రోల్ అవుతుంది, అట్లనే అనేకమైన అడ్వాంటేజెస్, ఒక 10 అడ్వాంటేజెస్ ఉన్నాయి పిట్ హెడ్ ప్లాంట్లు కట్టడం వల్ల. కాబట్టి మొదటి నుంచి ఇదే చెప్తున్నాం. కానీ ఇది యాదాద్రి పవర్ ప్లాంట్ 300 కిలోమీటర్ల దూరంలో కడుతున్నారు. దీనికి కేవలం ట్రాన్స్పోర్టేషన్, బొగ్గు ట్రాన్స్పోర్టేషన్కే 800 కోట్లని వైట్ పేపర్ చెప్పింది. నిజానికి 1600 కోట్ల నష్టం జరుగుతుంది అనేసి కమిషన్కి నేను ఆధారాలతో సహా ఇచ్చాను. సో ఇట్లా వేల కోట్ల రూపాయల భారం పడుతుంది. అట్లనే ఇందాకే చెప్పినట్టు ఎన్టీపీసీకి ఇవ్వడం వల్ల మనకు అనేక సమస్యలు ఎదుర్కొన్నాం. 3-4 ఏళ్లలో కట్టాల్సిన ప్రాజెక్టు 9 ఏళ్ళైనా నిర్మాణం పూర్తి కాలేదు. దానికి ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ రాలేదు అనేసి చెప్తున్నారు. ఎందుకు రాలేదనే అంశంలోకి డీప్గా వెళ్తే దానికి సమాధానం దొరుకుతుంది. దానికి తగ్గట్టు ఈసీ ప్రిపేర్ చేయలేదు, నాణ్యత సరిగ్గా లేదు. అట్లనే దానికి ఏమని చెప్పారంటే వేరే వాడి దగ్గర మీరు కాపీ కొట్టారు ఈ డిపిఆర్ మొత్తము అని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రిజెక్ట్ చేసింది అది. సో మన తప్పుల వలన ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ లేట్ అయింది.
Okay sir, thank you. ఇది భద్రాద్రి యాదాద్రి విద్యుత్ సంస్థల నిర్మాణం, ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోళ్లకు సంబంధించినటువంటి అంశం మీద రఘు అభిప్రాయం. కెమెరామెన్ అశోక్తో శ్రీనివాస్, ETV news, Hyderabad.